ऐ अल्लाह, ऐ अल्लाह, आज के इस अमल को अपने करम से कबूल फरमा। अल्लाह, हमारे आका प्यारे नबी में, आपके इश्क में, आपकी याद में, अल्लाह, आपको राज़ी करने के लिए तेरे नेक बंदे कुछ अमल कर रहे हैं। अल्लाह, खाना खिलाने वाले तो आप हैं। अल्लाह, हकीकी राज़ी।
మిఠాయి ఖాతే.
ఏం కాదు కాదు. అబ్బాయి.
అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబరకాతుహు. నెల్లూరు జిల్లా ప్రజలందరికీ మీలాదున్ నబీ శుభాకాంక్షలు. విశ్వ కారుణ్యమూర్తి, ప్రవక్తలకే ప్రవక్త మొహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు ఈరోజు ఈ యొక్క పర్వదినాన, ఈరోజు ముబారక్ దినం. మానవాళి అందరికీ మొహమ్మద్ ప్రవక్త యొక్క మీలాదున్ నబీ చాలా మంచి శుభ పరిణామం. మానవాళి యొక్క జీవన శైలి విధానాన్ని సరైన దారిలో నడిపించినటువంటి ప్రవక్త మొహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం. అల్లా యొక్క ఆశీస్సులు, అల్లా యొక్క ఆదేశాలు ఈ భూమండలం, భూ ప్రపంచంలో ఎక్కడ కూడా శాంతి నెలకొల్పించే బాధ్యత తీసుకున్నటువంటి ప్రవక్త మొహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం. ఈరోజు భారతదేశంలోనే కాదు, ఎక్కడ కంట్రీస్ ఉన్నాయో ముస్లిం కంట్రీస్ అన్ని దగ్గర కూడా ఈ రోజు అన్నదాన కార్యక్రమం చేసే ఒక మంచి శుభపరిణామం. అలాగే దాంట్లో అనుగుణంగానే 52వ డివిజన్ స్థానిక ముస్లిం మైనారిటీ నేతలంతా పార్టీలకు, కులాలకు, మతాలకు అతీతంగా ఈ రోజు భారీ ఎత్తున అన్నదాన కార్యక్రమం చేయడం జరిగింది.
మహమ్మద్ ప్రవక్త యొక్క ఆదేశాల్ని, ఆయన ఇచ్చినటువంటి అడుగుజాడల్ని తూచా తప్పకుండా పాటించుతూ దాదాపు 60 సంవత్సరాల నుండి ఇక్కడ ఈ యొక్క అన్నదాన కార్యక్రమం నిర్వహించడం జరిగింది ఈ యొక్క కమిటీ. కాబట్టి మహమ్మద్ ప్రవక్త ఇచ్చినటువంటి ఆదేశాలను ప్రతి ఒక్కరిలో ఉండాలని, ఆయన నెలకొల్పించినటువంటి శాంతి ప్రతి ఒక్కరు అనుసరించాలని, అల్లా యొక్క అనుగ్రహం పొందాలని, మానవ జీవన విధానం శైలిని ప్రవక్త ఇచ్చినటువంటి ఆదేశాలను పాటించాలని చెప్పేసి ఈ యొక్క కార్యక్రమాన్ని ఇంత దిగ్విజయం చేసిన స్థానిక నాయకులకు, అలాగే ఈ యొక్క కార్యక్రమాన్ని సహకరించిన ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు.
ఈరోజు 52వ డివిజన్లో మీలాద్ నబీ పండగ సందర్భంగా అన్నదాన కార్యక్రమం ఇక్కడ పెద్దలు అందరి సమక్షంలో కుల మతాలకు అతీతంగా అందరు కలిసిమెలిసి ఈ పండగని ఇంత ఘనంగా చేసుకోవడం శుభ పరిణామం. ఈ పండుగ మేము గత 60 సంవత్సరాల నుంచి మేము ఈ పండుగని మా పూర్వీకుల కాలం నుంచి మేము గత నా ఆధ్వర్యంలో 30 సంవత్సరాల నుంచి చేస్తున్నాం. ఈ పండుగ ఇలా ఈ విధంగా జరుపుకోవడానికి మన యాసిన్ గారు సర్వశక్తులు పనిచేసి కొంచెం ఈ పండుగని, ఈ ప్రోగ్రామ్ని ఘనంగా చేసుకునేదానికి శాయశక్తులా కృషి చేశారు. ఇంకపోతే ముహమ్మద్ ప్రవక్త గారు ఆయన పుట్టినరోజును పురస్కరించుకొని ఈ అన్నదానం చేస్తున్నాము. ఆయన చెప్పిన అడుగుజాడల్లో ప్రతి ముస్లిం నడవాలని కోరుకుంటూ, ముఖ్యంగా అన్నదానం, వస్త్రదానం, పెళ్ళిళ్ళకి ఏదో పెళ్ళిళ్ళకి ప్రతి వాటికి సహాయ సహకారాలుగా ఉండాలని చెప్పి ఉద్దేశంతో మన మొహమ్మద్ ప్రవక్త గారు ఇలాంటి కార్యక్రమాల్ని చేపట్టమని చెప్పి మనకి చెప్పున్నారు కాబట్టి ఇలా చేసుకుంటున్నాము. ఈ పండగ ఇంత ఘనంగా జరుపుకునే దానికి అందరూ సహకరించారు, వాళ్ళందరికీ కృతజ్ఞతలు. ఈ దేశంలో శాంతి మొహమ్మద్ ప్రవక్త యొక్క ముఖ్య ఆదేశం, ముఖ్య ఉద్దేశం అందరూ శాంతిగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం.
బిస్మిల్లాహిర్ రహమానిర్ రహీం. ఈరోజు మహమ్మద్ ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం గారి పుట్టినరోజు మరియు అంతమించిన రోజు కూడా. ఈరోజు మహమ్మద్ ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం యొక్క పుట్టినరోజుని మేము మిలాదున్ నబీ పండగగా మేము ఈరోజు మా 52వ డివిజన్లో ప్రతి ఒక్కరూ, మా పెద్దలు, మా పూజలు అందరూ ఇక్కడ ఉండి వాళ్ళందరి సహకారంతో ఇక్కడ అన్నదాన కార్యక్రమము జరుగుతున్నది. అది వీళ్ళ ఎంతో కృషి ఉంది. అందరి కృషి ఫలితంతోనే 60 సంవత్సరాల నుంచి, గత 60 సంవత్సరాల నుంచి ఈ మిలాదున్ నబీ పండుగ సందర్భంగా అన్నదానం జరుగుతూ ఉంది. ఇది చాలా సంతోషకరమైన విషయం. అన్నము అనేది కుల మతానికి అతీతంగా ఉంటది. అన్ని దానాల్లో కన్నా గొప్ప దానం అన్నదానం. అటువంటి సేవా కార్యక్రమం జరపడం చాలా గొప్పగా మేము భావిస్తా ఉన్నాం. దీనికి ప్రతి ఒక్కరూ సహకారం ఇక్కడ మా 52వ డివిజన్లో పేరు పేరున నేను ధన్యవాదాలు తెలుపుకుంటా ఉన్నాను. ప్రతి ఒక్కరూ వాళ్ళ కృషి శ్రమతో ఇది ఎంతో ఘనంగా మనం పండగ వేడుకగా జరుపుకుంటా ఉన్నాం అంటే వీళ్ళందరి కృషి సహకారమే. ఇది చాలా గొప్పగా గొప్ప. మా మహమ్మద్ ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం గారి ఆదేశం ఏమిటంటే ప్రపంచంలో శాంతి అనేది ఉండాలి. మా ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం గారి యొక్క సందేశం ఏమిటంటే మా ప్రపంచంలో ఒక మానవుడికి ఎవరైనా సహాయం చేస్తే ప్రపంచావళికి సహాయం చేసినంత పుణ్యం కలుగుతుంది అని ఆయన యొక్క ఆదేశము. ఒక ప్రపంచంలో ఎవరి ఒక్కరికైనా కానీ అపకారం చేస్తే యావత్ ప్రపంచావళికి అపకారం చేసినట్టు అని ఆయన సందేశం. అందువల్ల మహమ్మద్ ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం గారి ఆదేశం ఏమిటంటే ఎవరిని కూడా కుల మతాలకు అతీతంగా పక్క ఇంటి వారిని కూడా ఎంతో ప్రేమానురాగాలతో చూసుకోవాలనేది మా మహమ్మద్ ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం గారి ఆదేశము. ఆ ఆదేశము మేరకు మేము ఆయనను గుర్తు చేసుకుని ఈ రోజు అన్నదాన కార్యక్రమం జరుపుకోవడం చాలా గొప్పగా మేము భావిస్తా ఉన్నాం. ఈ అవకాశాన్ని ఇచ్చినందుకు మీ అందరినీ ధన్యవాదాలు తెలుపుకుంటా ఉన్నాను.